Hello amigos, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం undrallu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒకటే రకం బ్యాటర్తో త్రీ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో. దగ్గరలో వినాయక చవితి ఉంది కదా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ కప్ వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు అందులో వన్ అవర్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అది కొంచెం పలుకుగానే ఉంటుంది. ఆ టైంలో మనం పిండి యాడ్ చేసేసుకోవాలి. వన్ కప్ వాటర్ తీసుకున్నాను, అలాగే వన్ కప్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. బాగా కలిసేలాగా కలపాలి. సిమ్లో పెట్టుకొని స్టవ్ కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ వేడికి కొంచెం ఇంకా ఉడుకుతుంది అనమాట పిండి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని పచ్చి కొబ్బరిని తురుముకొని అది యాడ్ చేసుకున్నాను. ఇందులోనే వన్ కప్ బెల్లం యాడ్ చేసుకున్నాను. బెల్లం అంతా కరిగాక కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే కొద్దిగా ఒక వన్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ చల్లారిన బియ్యపిండి ఉంది కదా, అది కొంచెం ఇలా బాగా నొక్కుతూ కలుపుకోవాలి, ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం వేడిగానే ఉంటుంది, ఆ టైంలోనే యాడ్ చేసుకోవాలి. అలాగే నేను కొబ్బరి మిశ్రమం ఉంది కదా, అది ఇందులో యాడ్ చేశాను. ఆ క్లిప్ కొంచెం మిస్ అయిపోయింది. సో ఆ కొబ్బరి మిశ్రమం కూడా ఇందులో యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా మెత్తగా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా నేను kudumulu, undrallu అలాగే modak షేప్లో త్రీ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేసుకోవచ్చు అనమాట ఒకటే పిండితో. ఇలా చేశాక పైన మీకు ఈ షేప్లో ఇలా చాలు అనుకుంటే అలాగే ఉడకబెట్టేసుకోవచ్చు, లేదనుకుంటే ఒక స్పూను ఏదో ఒకటి తీసుకొని చాకు కానీ ఇలా పైన గీతల్లాగా పెట్టుకుంటే modak షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇన్ని వచ్చాయన్నమాట. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో గీ అప్లై చేసేసుకొని మనం చేసుకున్న undrallu kudumulu ఉన్నాయి కదా modak, అవి ఇందులో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఆల్రెడీ వాటర్ పోసి నేను వేడి చేశాను. ఇప్పుడు అందులో పెట్టి మూత పెట్టేయాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా మంచిగా ఉడికిపోయాయి. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మనం తీసుకున్న బెల్లము కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, చాలా మెత్తగా వచ్చాయి. నేను పొడి బియ్య పిండే తీసుకున్నాను, తడి బియ్య పిండి ఏం తీసుకోలేదు. అయినా సరే ఎంత బాగా వచ్చాయో చూడండి. ఒకసారి ఇలా ట్రై చేయండి.